ఈ గోవర్ధనోద్ధరణ లీలా కేవలం ఒక కొండ ఎత్తిన కథ కాదు. ఇది మనలోని అహంకారం, ఇంద్రియాల గర్వాన్ని పూర్తిగా చెరిపే పరమాత్మలీల. ఏడు రోజులు, ఏడు రాత్రులు శ్రీకృష్ణ పరమాత్ముడు గోపగోపికలను, గోవులను రక్షించడానికి గోవర్ధన పర్వతాన్ని కుడి చేతి చిటికెర వేలు మీద ఎత్తి నిలబెట్టాడు. ఆ ఏడు రోజులు ఎవరికీ ఆకలి, దప్పిక, భయం లేకుండా గడిచాయి. ఎందుకంటే వాళ్లు ఏమి చేస్తున్నారు తెలుసా? కృష్ణుడి ముఖాన్ని చూస్తున్నారు, కృష్ణుడి పాదాలను చూస్తున్నారు, కృష్ణనామ స్మరణలో మునిగిపోయారు. ఇక్కడే అసలు రహస్యం ఉంది. గో అంటే ఏమిటి? గో అంటే ఇంద్రియాలు. ఆ ఇంద్రియాల గర్వాన్ని విరిచేయడమే గోవర్ధనోద్ధరణ. ఇంద్రియ సుఖమే గొప్పదని, అధికారం గొప్పదని, పదవే గొప్పదని మనిషి భ్రమలో పడతాడు. అలాంటి గర్వం వచ్చినప్పుడు భగవంతుడు నాశనం చేయడు, కానీ గర్వభంగం చేస్తాడు. ఇంద్రుడికి కూడా అదే జరిగింది. ఇంద్రుడు వరుణుడు కాదు, పాపాత్ముడు కాదు, కాని నేనే దేవుడు, నేనే సర్వాధికారి అనే అహంకారం వచ్చేసింది. అందుకే కృష్ణుడు అతన్ని శిక్షించాడు, కాని నాశనం చేయలేదు. ఇంద్రుడు వాన కురిపించాడు, పిడుగులు, వరదలు. అప్పుడు కృష్ణుడు కొండను ఎత్తాడు. అది ఎలా ఎత్తాడు తెలుసా? తామర పువ్వుపై తుమ్మెద కూర్చున్నట్లే, ఏ శ్రమ లేకుండా, ఏ బాధ లేకుండా. ఏడు రోజుల తర్వాత వాన ఆగింది. ఆకాశం నిర్మలమైంది. సూర్యుడు దర్శనమిచ్చాడు. కృష్ణుడు అన్నాడు, ఇప్పుడు బయటకు రండి, మీ ఇళ్ళు మళ్లీ సవ్యంగా ఉంటాయి. అందరూ బయటకు వచ్చారు. చివరి వ్యక్తి కూడా బయటకు వచ్చిన తర్వాత కృష్ణుడు కొండను మళ్లీ అదే చోట పెట్టాడు. అప్పుడు అందరూ నందుడిని చూసి అన్నారు, నందా, నీ కుమారుడు సాధారణ మానవుడా? ఏడేళ్ల పిల్లవాడు ఇంత అద్భుతం ఎలా చేశాడు? అప్పుడే దేవలోకం నుంచి ఇంద్రుడు వచ్చాడు. ఐరావతంపై దేవతలతో కలిసి, కామధేనువుతో కలిసి వచ్చి ఏమి చేశాడు తెలుసా? శ్రీకృష్ణుడి పాదాల దగ్గర సాష్టాంగంగా పడిపోయాడు. కృష్ణుడి పాదాలు ఎలా ఉన్నాయి? ఎర్రని తామర పువ్వులా మెరిసిపోతున్నాయి. ఇంద్రుడి కిరీటంలోని రత్నాల కాంతి ఆ పాదాలపై పడింది. అప్పుడు ఇంద్రుడు అన్నాడు, ప్రభూ, నేను ఇంద్రుడిని అనుకున్నాను, కాని నిజంగా అజ్ఞానేంద్రుడిని. నీవు నా అహంకారాన్ని తొలగించావు, నన్ను రక్షించావు. అప్పుడే కామధేను కృష్ణుడికి అభిషేకం చేసింది, ఆకాశగంగ జలాలతో, సురభీ క్షీరాలతో. అప్పుడే దేవతలంతా పలికారు, ఇప్పటినుంచి నీవు గోవిందుడు, గోవులను ఆనందింపజేసినవాడు గోవిందుడు, భక్తుల గర్వాన్ని తొలగించినవాడు గోవిందుడు, ఇంద్రియాలపై విజయం సాధించినవాడు గోవిందుడు. ఈ కథ మనకు ఏమి చెబుతుంది? అహంకారం వస్తే భగవంతుడు మనల్ని పడగొట్టడు, సరిదిద్దుతాడు. భక్తి ఉంటే పాండిత్యం కన్నా గొప్పది. అందుకే భక్తులారా, ప్రతి ప్రాణిని హరిస్వరూపంగా చూడండి. అలా చూసినప్పుడు వచ్చే ఆనందం వేరే స్థాయి.
పోని నా దగ్గర ఏ మహాసౌందర్యమూ లేదు, యవ్వనమూ లేదు, సంపదలు లేవు. నిత్యం నెత్తిమీద పించం పెట్టుకుని తిరిగే ఒక పిచ్చి గొల్లపిల్ల వాడిని నేనే. అయినా యమునా తీరంలో తామర పువ్వుల మధ్య, వృక్షలతల నీడలో ఆవులకు పాలు దోయించే ఆ పేద జీవితంలోనే పరమాత్ముడు ప్రత్యక్షమయ్యాడు. అడవి భయంకరంగా ఉంది, విషసర్పాలు ఉన్నాయి, క్రూరమృగాలు ఉన్నాయి. కాని ఆయన అన్నాడు, ఇక్కడ ఉండకండి, ఇంటికి వెళ్ళండి, మీ పిల్లలకు పాలు ఇవ్వండి, ఆవులను దోచండి, భర్తలకు సేవ చేయండి. అప్పుడు మాకు అర్థమైంది, ఇతడు సాధారణ బాలుడు కాదు. ఎంతమందికి ఒకేసారి దర్శనమిస్తున్నాడు? ఎన్ని రూపాలలో ఉన్నాడు? ఇంద్రుడిని అణిచాడు, కాళీయుడిని మర్దించాడు, అసురులను సంహరించాడు. అప్పుడు మేము చెప్పాం, Krishna, నీవు యశోద కొడుకువే కాదు, నీవే మా ప్రాణం. మా శరీరాల్లో కదలికకు కారణం నీవే. ఇంద్రియాలకు ప్రాణం ఉన్నప్పుడే కదలిక, ఆ ప్రాణం నీవే. భూదేవి ప్రార్థనకు స్పందించి దుష్టుల శిక్షణకు, శిష్టుల రక్షణకు అవతరించిన వైకుంఠవాసివి నీవు. మేము పరపురుష సాంగత్యానికి రాలేదు, పూర్ణ శరణాగతితో వచ్చాం. అహంకారం లేకుండా, కామం లేకుండా, కేవలం జ్ఞానం, భక్తితో. నీవు మురళీగానం చేశావు, మాతో కలిసి నృత్యం చేశావు. ఆ క్షణంలో సత్వం, రజసం, తమసం మూడు గుణాలు కరిగిపోయాయి. అహంకారం పోయింది, మమకారం పోయింది. అప్పుడే నీవు మాయమయ్యావు. ఎందుకు తెలుసా? భక్తిలో కూడా గర్వం పుట్టింది. లక్ష్మీదేవి కంటే మాకే ఎక్కువ భాగ్యం. పరమాత్ముడు మాతో నాట్యం చేశాడు. అదే ప్రమాదం. అహంకారం వస్తే పరమాత్ముడు దూరమవుతాడు. చంద్రుడు మాయమైతే ఆకాశం ఎలా ఉంటుందో అలాగే ఆయన మాయమయ్యాడు. అప్పుడు మేము ఏడ్చాం, Krishna, మా అహంకారం తొలగించడానికే నీవు మాయమయ్యావా? అడవంతా వెతికాం, వృక్షాలను అడిగాం, లతలను అడిగాం, పుష్పాలను అడిగాం. మా నల్లని కృష్ణుడు కనిపించలేదా? మల్లెపూలతో చెప్పాం, నల్లగా ఉండే మావాడు తెల్లని మీ మధ్య దాక్కున్నాడా? అయినా ఒక్క రాధిక మాత్రమే అహంకారం లేకుండా ఉంది. అందుకే ఆమెతో మాత్రమే నడిచాడు. అది చూసి మేమంతా బాధపడ్డాం. కాని తర్వాత మాకు అర్థమైంది, జ్ఞానం ఉన్నా అహంకారం వస్తే పరమాత్ముడే విడిచిపెడతాడు. రాధికకు క్షణిక అహంకారం వచ్చింది, అప్పుడు ఆమెను విడిచాడు. ఇదే లీల. భగవంతుడు ఎవరికీ బానిస కాదు. అహంకారం లేని హృదయానికే దగ్గర. పరమాత్మలో కలిసే జీవాత్మ కామంతో రాదు, అహంకారంతో రాదు, జ్ఞానబుద్ధితో, సంపూర్ణ శరణాగతితో వస్తుంది. ఇక్కడే పెద్ద సందేహం మొదలవుతుంది. కృష్ణుడు పరపురుషుడా? గోపికలు పరస్త్రీలా? ఈ ప్రశ్నే అజ్ఞానానికి లక్షణం. ఎందుకంటే ఆయన ఈశ్వరుడు. ఈశ్వరుడికి పురుషుడు, స్త్రీ అనే భేదాలే లేవు. ఆయన ఎక్కడున్నాడు? నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, ఆడలో ఉన్నాడు, మగలో ఉన్నాడు, నపుంసకునిలో ఉన్నాడు, జంతువులో ఉన్నాడు, పక్షిలో ఉన్నాడు, జలంలో ఉన్నాడు, స్థలంలో ఉన్నాడు, చరంలో ఉన్నాడు, అచరంలో ఉన్నాడు. అన్నీ ఆయనే. అప్పుడు చెప్పు, ఆయనకి పరస్త్రీ ఎవరు? తానే అన్నీ అయినవాడికి వేరొకడు ఎవరు? అగ్ని ఉపమానం వినండి.
అగ్ని పెంటను కాలుస్తుంది, చెత్తను కాలుస్తుంది, ఇంట్లో అన్నం వండుతుంది. అప్పుడు మనం అంటామా, ఇది చెత్త కాల్చిన అగ్ని, ఇది యజ్ఞానికి పనికిరాదు అని? లేదు కదా. అగ్నికి దోషం ఉండదు. ఇది తాకిన ప్రతిదీ కాలిపోవడం దాని స్వభావం. అలాగే ఈ ప్రపంచంలో మనందరం ఆహారమే, యజ్ఞ సమిధలమే, ఒకరోజు కాలిపోయే శరీరాలమే. ఈశ్వరుడు అగ్నిహోత్రుడు, మనందరం ఆయన చేతిలో భక్ష్యమే. అప్పుడు ఆయన చేసిన లీలలో దోషం ఎక్కడుంది? వాయుదేవుని ఉదాహరణ. వాయువు పురుషుడిలో ఉంది, స్త్రీలో ఉంది. అప్పుడు స్త్రీని తాకినందుకు వాయువుకు పాపమా? అలాగే కృష్ణుడు గోపికలతో ఆడాడు, తన ఆనందానికి కాదు, లోకక్షేమానికి, భక్తి పరిపక్వతకి. గోపికలు భోగానికి రాలేదు, భోగాన్ని దహనం చేయడానికి వచ్చారు. అందుకే ఆ క్రీడను రాసక్రీడ అంటారు, కామక్రీడ కాదు. ఈశ్వరుడి శక్తి గుర్తుంచుకోండి. ఆయన గంగను నెత్తిమీద పెట్టుకున్నాడు, చంద్రుణ్ణి నెత్తిమీద పెట్టుకున్నాడు, విషాన్ని తాగి కంఠంలో నిలిపాడు, పాలు తాగాడు, వెన్న తిన్నాడు, మట్టి తిన్నాడు, పిల్లలతో ఆడాడు. ఇవన్నీ ఎవరు చేయగలరు? ఈశ్వరుడు తప్ప మరెవరు కాదు. ఇంకో మనిషి ఇలాంటి పనులు చేస్తే అతడు భ్రష్టుడవుతాడు. కాని ఈశ్వరుడికి ధర్మ అధర్మాల బంధనాలు ఉండవు. అతడు ధర్మానికి మూలం. గోపికలకు మోక్షం ఎందుకు? కృష్ణుడు అన్నాడు, గోపికలారా, మీ రుణం నేను తీర్చలేను, మీరు సంపూర్ణ శరణాగతి పొందారు. అందుకే గోపికలకు పునర్జన్మ లేకుండా మోక్షం ఇచ్చాడు. ఇది కామానికి ఫలితమా లేదా పరమభక్తికి ఫలితమా? చివరి రహస్యం ప్రతిబింబతత్వం. కృష్ణుడు అన్నాడు, నేను మీతో ఆడినది మీరు నాతో ఆడినది కాదు. మీరు నా ప్రతిబింబాలతో ఆడారు, నేను నా ప్రతిబింబాలతో ఆడుకున్నాను. మనమంతా ఆయన ప్రతిబింబాలమే. పిల్లవాడు తన నీడతో ఆడుకున్నట్టు పరమాత్మ మనతో ఆడుకున్నాడు. అందులో కామం లేదు, దోషం లేదు, కేవలం లీలా మాత్రమే.